నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో కుమ్మరివాడ పోచమ్మ వీధిలో సంక్రాంతి పండుగ సందర్భంగా స్థానిక మహిళలకి ముగ్గుల పోటీలు నిర్వహించారు. స్థానిక యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మహిళలు అత్యధిక సంఖ్యలో పాల్గొని ముగ్గులు వేశారు. వివిధ రూపాల్లో వేసిన ముగ్గులకి విజేతల్ని ఎంపిక చేశారు. ముగ్గుల పోటీల్లో మొదటి బహుమతి గుండు నవ్యకి రెండు వేల పదహారు రూపాయలు, రెండో బహుమతి దిండిగాల సాయి ప్రియ వెయ్యిన్ని పదహారు రూపాయలు, మూడో బహుమతి సామల మీనాకి పట్టుచీరని అందజేశారు. అలాగే పోటీలో పాల్గొన్న ప్రతి మహిళలకి టిఫిన్ బాక్సుల్ని బహుమతులుగా అందించారు. మెరుగు తరుణ్ గోపి, బాసాని సాయి తేజ బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మామిడి సురేష్, వినుగొండ రాజకుమార్, మల్పదాసి చంద్రమౌళి, మాజీ సర్పంచ్ గిద్దెవారి సురేష్, చిల్పూరు బంటి, మాన్కేష్ శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఒకసారి తరుణ్ గోపి
గారికి దెబ్బకి ఎంత లేసి వణికిందో ఏ మూల.
కోరుచున్నాము ముగ్గులు వేసిన వారికి.
మరియు గణపతి నవరాత్రి ఉత్సవాలకైనా సహక వారు ఎంతో హలో.
చెల్పూరి లావణ్య.
వెన్ను దండుగా వెంటే ఉండి మీ అందరం సహకారాలతో నడిచినాం. ముందుగా మనకేష్ తమ్మునికి, బంటికి, సాయికి, శ్రావణ్కు, బాసాని వినయ్ గారికి, ఉప్పు రమేష్ గారికి, సమీర్ గారికి, అలాగే మన బాలకృష్ణ గారికి, సురేష్ గారికి, మన అలాగే రాజకుమార్ అయ్యగారు గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడ రాకేష్ గారికి, మన రంజిత్ గారికి, శ్రావణ్ గారికి, సాయి చరణ్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మొదటి బహుమతిగా గెలుచుకున్న వారు గుండు నవ్య, సెకండ్ ప్రైజ్గా గెలుచుకున్న వారు సాయి ప్రియ దిండిగాల, మూడో బహుమతిగా గెలుచుకున్న వారు సామల మీన గారు. వారికి మా కృతజ్ఞతలు. శాయంపేట మండలం, హన్మకొండ జిల్లా, మా శాయంపేట గ్రామంలో ఈరోజు భోగి పండుగ సందర్భంగా మేము ఈ మహిళలకు అంటే మనకేందనంటే ఈ యువత చెడుత చెడు దృష్టి వెళ్లకుండా ఉండనీకి మనం వాళ్ళకు మహిళలకి ఏంటంటే ముగ్గుల పోటీ పెడితే వాళ్ళకు అంటే మా ఉల్లాసంగా కానీ ఉత్సాహంగా ఉంటారని, మళ్ళొకటి పోటీ తత్వం అనేది ఖచ్చితంగా ఉండాలి. పోటీలో పాల్గొనడం వల్ల మన మనకు చదువులో కానీ ఇందులో కానీ పోటీతత్వం పెరిగి వాళ్ళు ఇంకా ముందుకు పోవాలని మేము ఆలోచన చేసుకున్నాం. ఈరోజు భోగి పండుగ సందర్భంగా మాకు ఈ మహిళలు మహిళలు వచ్చి ముగ్గులు పోటీలో పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్క మహిళకు ఈరోజు పాల్గొన్న పోటీలో పాల్గొన్న మహిళలకు, వచ్చిన మహిళలకు, ఇక్కడ ఉన్న ప్ర మీడియా మిత్రులకు మరియు శాయంపేట గ్రామ ప్రజలకు అందరికీ కూడా భోగి పండుగ, సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. మేము మేము ఈ పండుగ సందర్భంగా మేము బహుమతిగా మొదటి బహుమతిగా గెలిచిన వారికి రెండు వేలు, సెకండ్ ప్రైజు వెయ్యి రూపాయలు, థర్డ్ ప్రైజు శారీ ఇవ్వడం జరిగింది. అలాగే నా కో స్పాన్సర్గా ఉన్న సాయి బాసాని సాయి గారికి కూడా నాకు కృతజ్ఞతలు, కమిటీ సభ్యులకు కూడా కృతజ్ఞతలు. ఈ గల్లీకి సహకరించిన ప్రతి ఒక్క మహిళలకు కానీ అన్నదమ్ములకు, అక్కా చెల్లెలు అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముగిస్తున్నాను, ఇంతటితో ముగిస్తున్నాను.
ఇలా తప్పుగా యూజ్ చేయకూడదు బేబీ.
కలలో అలలో వలలో నా ఊహలు కాసినే, మదిలో కథగా మెదిలే నా కలల సుహాసిని, ఎవరేమనుకున్నా నా మనసంతా
చేయబోయి లైన్ వేసి చూసుకోలే.
ఎవరిది? చూపెట్టు. మీరు అప్పటి నుంచో లేద్దామంటారా? మిమ్మల్ని పిలిస్తేనే అవ మీరు దిగకుండా దెంగెత్తాళ్ళు.
మహిళలందరికీ విజ్ఞప్తి, మరో ముప్పై నిమిషాల సమయం మాత్రమే మిగిలి ఉంది మీకు.
ఈ కలర్ తెద్దామా? దా వస్తావా? బాగా బాగున్నది పెద్దగా అందరు.